హాయ్ అండి. హాయ్.
హాయ్ అండి.
ఎవరు గుడ్ నేమ్?
గీతు.
గీతు.
Kaveri.
Kavya. నేనైతే One Care Connect నుంచి అయితే రావడం జరిగింది. మిమ్మల్ని ఒక టూ క్వశ్చన్స్ అడుగుతా, కరెక్ట్ ఆన్సర్ చెప్తే ఆ, మీకు ఒక ప్రైజ్ ఇద్దాం అని అనుకుంటున్నా. ఓకేనా? రెడీయా?
ఓకే అండి, రెడీ అండి.
OBESITY ని తగ్గించడానికి WHO A diet ని రికమెండ్ చేస్తుంది? Option A high fat diet, option B balanced diet, option C zero carb diet, option D junk food diet.
Balanced diet.
వా, సూపర్, <laughs> కరెక్ట్ ఆన్సర్, చాలా బాగా చెప్పారు. ఇప్పుడున్న జనరేషన్ లో ఆ లేడీస్ కానివ్వండి, సో పెద్దవాళ్ళు కానివ్వండి, ఎక్కువగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు హెల్త్ పరంగా?
Hypertension, diabetes mellitus,
okay,
cancers like that, they are depressions,
ఎలా heavy weight?
Mental disorders అన్ని.
mental disorders, all those things, obesity.
Okay, heavy weight, over weight ఉండడం వల్ల ఎవరు సంప్రదించాలి, ఎలాంటి డైట్ పాటించాలి, ఎలాంటి ఎక్సర్సైజ్?
బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, ఎక్కువ ఫ్యాట్ డైట్ తీసుకోవద్దు.
కార్బోహైడ్రేట్స్ కూడా కొంచెం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఆ,
సో కొంతమందికి తెలియదు కదా. Care Connect అయితే సంప్రదిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా వాళ్ళు అవైలబుల్ గా ఉంటారు.